అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తులందరి తరపున, ఖమ్మం అర్బన్ మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియమైన భారతదేశం తరపున ఆ దైవాన్ని ప్రార్థిస్తూ అందరినీ బాగుండేలా చేయమని కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 19వ అధ్యాయంలో నిన్నటి భాగంలో, అక్కడ వెంకటాపురంలో నిన్నటి భాగంలో యేసుక్రీస్తు వారు పుట్టింది, ఉయ్యాల్లో మాట్లాడింది, ఆయన పెద్దయి దైవ సందేశం ప్రజలకి అందించినంతవరకు మనం తెలుసుకున్నాం. అది మీకు కావాలంటే ఇది MAB Telugu Channel, మహనీయుల అసలైన భక్తి మార్గం తెలుగు ఛానల్. సబ్స్క్రైబ్ చేసి నిన్నటి భాగం కానీ ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే ఈ విషయాలు కానీ మీరు తెలుసుకోగలరని తెలియజేస్తూ, మరొకసారి ఈ అధ్యాయం నిన్నటి భాగం 19వ అధ్యాయం సూర్య మరియం దివ్య ఖురాన్లో ఉన్నటువంటి దైవ వచనాలు మరొకసారి తెలుసుకుందాం. ఈ నిన్నటి భాగం మెయిన్ మెయిన్ అంశాలు. జకరియా గారు ముసలితనంలో ఆయన వారసత్వం లేదని దైవాన్ని వేడుకుంటాడు. ఓ దైవమా, నిన్ను వేడుకొని నేను ఎప్పుడూ నిష్ఫలుణ్ణి కాలేదు. నా తర్వాత నా బంధుమిత్రులు చేసే పనులు, చెడు పనుల గురించి నేను భయపడుతున్నాను. నా భార్య ఏమో గుడ్రాలు, కాబట్టి నీవు నీ ప్రత్యేక అనుగ్రహం ద్వారా ఒక వారసుని ప్రసాదించని చెప్పి ఆయన ప్రార్థన చేశాడు. ప్రియ క్రైస్తవ సహోదరులందరికీ రేపు క్రిస్మస్ సందర్భంగా మనం క్రీస్తు వారిని ఎలా ప్రేమించాలి, ఎలా అనుసరించాలి, ఆయన బోధల్ని ఎలా అనుసరించాలనేటటువంటి అంశం ప్రతి మనిషి తెలుసుకొని ఉండాలి. ఆ అంశంలో భాగంగానే అందరం బాగుండాలని, ఐకమత్యంగా అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని, అలా ఉండే అదృష్టాన్ని ప్రసాదించమని దైవాన్ని కోరుకుంటూ, శైతాన్ సాతాన్ ఏదైతే ఉందో మన మధ్య సిచ్చి పెట్టకుండా మనందరినీ కాపాడమని ఆ దైవాన్ని ప్రార్థిస్తూ, ఇలా ఎప్పుడైతే జకరియా గారు ప్రార్థించాడో ఆయనకి యహియా అనే ఒక పేరు గల కుమారుణ్ణి ప్రసాదించాడు. గుర్తులు కూడా చెప్పాడు, నువ్వు 3 రోజుల వరకు ప్రజలతో మాట్లాడలేవు, అదే నీ గుర్తు, అప్పుడు నీ భార్య గర్భం ధరిస్తుందని.
ఇక్కడ యోహాన్ గారు అంటారు, ఆయన తండ్రి ఎముకలు కృషించిపోయినాయి. ఇక్కడ కలయిక లేకుండానే భార్యాభర్తల ఏమకేమో ముసలితనం అయిపోయి పీరియడ్స్ ఆగిపోయినాయి. ఎవరికి? యోహాన్ గారి తల్లికి. అయినా సరే దేవుడు తన అనుగ్రహంతో పుట్టించాడు యోహాన్ గారిని. ఇది మనం తెలుసుకోవాల్సిన ఈ విషయం చెప్పిన తర్వాత మళ్ళీ మరియమ్మ గారు ఏకాంతంగా కూర్చుంది. ఇక్కడ 16వ వచనం నుంచి చెప్తాడు. ఆమె దగ్గరికి మానవ ఆకారంలో ఒక దూత వచ్చింది. నీకు ఒక పరిశుద్ధ పుత్రుడిని ఇవ్వటానికి దేవుడు నన్ను పంపాడని చెప్తాడు. నాకు పుత్రుడు ఎలా పుడతాడు, నాకు పెళ్ళి కాలేదు, ఏ పురుషుడు నన్ను తాకను లేదు అని చెప్పి ఆమె ప్రశ్నిస్తుంది. ఇది దేవుడి ఆజ్ఞ మేరకి ఈ జరుగుతుంది. దేవుడికి ప్రజలకి కారుణ్యంగాను ఒక సూచనగాను మేము ఒక బాలుణ్ణి పుట్టించదలిచామని చెప్పి దేవుడు చెప్పమన్నాడని చెప్పి దూత చెప్తుంది. ఇంకా 3 పనులు అయితే 2 పనులు కంప్లీట్ అయినాయి, ఒక పని కంప్లీట్ కావాల్సింది. ఆ పని కంప్లీట్ చేయడానికి దేవుడు పుట్టించాడనే సందేశం అక్కడ మనకు అర్థమవుతుంది. ఏంటయ్యి అంటే ఆదాం గారినేమో స్త్రీ పురుషులు లేకుండా పుట్టించాడు, అవ్వ గారినేమో స్త్రీ లేకుండా పుట్టించాడు. ఆదాం గారి పక్కటెముక తీసి, అంటే స్త్రీ పురుషులు లేకుండా పురుషుణ్ణి పుట్టించాడు, స్త్రీ లేకుండా స్త్రీని పుట్టించాడు దైవం. ఇప్పుడు పురుషుడు లేకుండా పురుషుణ్ణి పుట్టియాలి అంటే యేసుక్రీస్తు వారిని ప్రళయానికి సూచనగా ప్రజలకి కారుణ్యంగా ఈ యొక్క మూడో పని కంప్లీట్. ఎందుకు ఈ పని చేయాలి అంటే దేవుడు తలుచుకుంటే రాళ్లతోని కూడా పిల్లగాలను పుట్టించగలుగుతాడు అని చెప్పి పరిశుద్ధ బైబిల్లో వచనం కూడా ఉంటుంది. అలాగా యేసుక్రీస్తు వారిని ఆత్మని నోటి ద్వారా గర్భంలో వేయటం జరుగుతుంది. దూత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె గర్భం దాల్చింది, నిండు నెలలు వచ్చినాయి. ఆమె ప్రసవవేదన పడుతూ ఇటు నాకు పెళ్ళి కాలేదు, ఇప్పుడు నా జాతి దగ్గరికి ఈ పిల్లగాడిని ఎత్తుకొని నేను ఎలా పోవాలి, ప్రసవవేదన పడుతుంది. ఇటేమో నొప్పులు వస్తున్నాయి, ఇటేమో ఈ పిల్లగాడిని తీసుకొని నా జాతి వారి దగ్గరికి ఎట్లా పోవాలి అని బాధపడుతూ నేను చచ్చిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి ఆమె ఏడుస్తూ ప్రార్థిస్తూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ దూతను పంపిస్తాడు దేవుడు. నువ్వు 3 రోజులు మౌనంగా ఉండు, ఎవరితో ఏం మాట్లాడకు, అన్నీ దేవుడే చూసుకుంటాడు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ పిల్లగాడిని యేసుక్రీస్తు వారు పుట్టారుగా, ఈ లోకానికి వచ్చేసారు యేసుక్రీస్తు వారు. అక్కడి నుంచి <clears throat> ఉయ్యాల్లో వేసింది తీసుకుపోయి పుట్టిన తర్వాత <clears throat> అప్పుడు అందరూ అడగటం జరుగుతుంది, నీ తల్లి మంచి నడవడిక గల స్త్రీ, నీ తండ్రి మంచి వంశానికి చెందినవాడు, నువ్వేంటి పాడు పని చేసినావు అని చెప్పి అందరూ వచ్చి ఉయ్యాల చుట్టూ గుమిగూడి, ఆమె చుట్టూ గుమిగూడి, ఆ జాతి వాళ్ళు అందరూ వచ్చి ఆమెని అడగటం జరుగుతుంది. అప్పుడు ఆమె మౌనవ్రతం 3 రోజులు నోటితో ఏం మాట్లాడొద్దని దేవుడి ఆజ్ఞ. అప్పుడు ఉయ్యాలకెళ్ళి చూపిస్తుంది. అప్పుడు ఉయ్యాలకెళ్ళి చూపిస్తే ఆ ఉయ్యాల్లో ఉన్న పిల్లవాడితో మేమేం మాట్లాడాం, నువ్వేమో అడుగుతుంటే ఉయ్యాలకెళ్ళి చూపిస్తున్నావు అని చెప్పి ఆ జాతి ప్రజలు వాళ్ళందరూ కూడా ఆమెను అడగటం జరుగుతుంది. అప్పుడు ఉయ్యాల్లో ఉన్న అప్పుడే పుట్టిన యేసువారు ఎవ్వరికి ఏ మానవుడికి లేనటువంటి గొప్ప అదృష్టాన్ని దైవం యేసుక్రీస్తు వారికి ప్రసాదించాడు.
ఆయన అంటున్నాడు, నేను దేవుడి దాసుణ్ణి, అర్థమవుతుందా? నేను పెరిగిన తర్వాత నా గ్రంథం ఇవ్వబడుతుంది, అర్థమవుతుందా? నేను మళ్ళీ ఇదంతా దేవుడి తరపున నేను నా తల్లి పట్ల మంచి దయార్థ హృదయుడిగాను, ఈ విషయాలన్నీ కూడా అక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత ఏం చెప్పాడు? నాకు మీకు దేవుడు ఒక్కడే అనేటటువంటి విషయం చెప్పాడు. ఈ విషయం ఖురాన్లో 19వ అధ్యాయంలో 36వ వచనంలో చెప్పడం జరిగింది. ఇది పరిశుద్ధ బైబిల్లోనైతే చాలా చోట్ల ఉంది. <clears throat> యోహాను సువార్తలో ఆయన ఇంకా పైకి దైవదూతలు తీసుకుని పోగతలకి నాకు మీకు దేవుడు ఒక్కడే అని చెప్పి చెప్పడం. ఆయన నాకు తండ్రే, మీకు తండ్రే, నాకు ఒక్కడికే కాదు మీకు కూడా తండ్రే, మీకే కాదు దేవుడు, నాకు కూడా ఆయన దేవుడు అని చెప్పి యేసుక్రీస్తు వారు స్వయంగా నోటితో చెప్పడం జరిగింది. పెద్ద అయిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి సందేశం దేవుడు ఒక్కడని ఇచ్చాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా నేనే దేవుణ్ణి, నేను దేవుళ్ళలో భాగాన్ని అని చెప్పి ఎప్పుడు కూడా ఆయన చెప్పలేదు. అది నాకు తగిన పని కాదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దేవుడి దాసుడుగా ఉండటాన్ని ఆయన ఎప్పుడు కూడా అవమానంగా ఫీల్ కాలే. యేసుక్రీస్తు వారు దేవుడి దాసుడిగా ఉండటాన్ని ఎప్పుడు అవమానంగా ఫీల్ కాలే. ఇవాళ మన క్రైస్తవ సోదరులు కొంతమంది ఆయన్ని మనం తగ్గించిన అన్నట్టుగా అవమానంగా ఫీల్ అవుతున్నారు. ఆయనే ఫీల్ కాలేదు. ఆయన ఎప్పుడు కూడా నేను దేవుడి దాసుడిని, దేవుడి సేవకుడిని అని చెప్పుకున్నారు. ఇక అక్కడ నుంచి ఈ మాటలు చెప్పిన తర్వాత ఈ 41వ వచనం నుంచి ఈ గ్రంథంలో ఇబ్రహీం గాథను ప్రస్తావించు. నిస్సందేహంగా అతడు సత్యసంధుడైనటువంటి వ్యక్తి, ఒక దైవ ప్రవక్త. ఎవరు? ఇబ్రహీం గారు. అబ్రహాం గారి గురించి ఎందుకు చెప్పమంటున్నాడు? యేసుక్రీస్తు వారి కంటే ముందు వచ్చిన వాళ్ళు అందరూ కూడా దేవుడు అక్కడే అన్నారు. ఇక్కడికి వచ్చేసరికి ముగ్గురు దేవుళ్ళు ఎలా అవుతారు అనే విషయం మీరు పరిశీలించుకోండి అనేటటువంటి విషయం మీద ఈ పూర్వపు ప్రవక్తల గాథల్ని తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు ఆ సందర్భాన్ని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలియజేస్తున్నాడు. ఆ ఇబ్రహీం గారు తన తండ్రితో ఇలా అన్నాడు, అబ్రహాం గారు, తండ్రి, వినలేని, కనలేని, ఏ పని చేసి పెట్టలేని వాటిని మీరెందుకు ఆరాధిస్తున్నారు? ఆయన తండ్రి ఆజర్ గారు, ఆయన బహుదైవారాధన చేసేవాడు. ఆయనకి తండ్రి కొడుకు ప్రశ్న వేసి దైవ సందేశం అందజేస్తున్నాడు, కొడుకు తండ్రికి అందజేస్తున్నాడు. తండ్రి, నా వద్దకు వచ్చిన జ్ఞానం మీ వద్దకు రాలేదు, మీరు నన్ను అనుసరించండి. అంటే నన్ను ప్రవక్తగా నియమించాడు దైవం, నాకు కొంత జ్ఞానం ఇచ్చాడు, మీ దగ్గరకు ఆ జ్ఞానం రాలేదు, దేవుడి విషయంలో వరకు నన్ను అనుసరించండి అని చెప్పి తండ్రికి ఏ కొడుకు చెప్తున్నాడు? ఎవరు? ఇబ్రహీం గారు, అబ్రహాం గారు చెప్తున్నాడు. నేను మీకు సరైన మార్గం చూపుతాను. తండ్రి, మీరు శైతానుకు దాస్యం చేయకండి. శైతాను కరుణామయుడైన దైవాన్ని ధిక్కరించాడు. తండ్రి, మీరు కరుణామయని శిక్షకి గురవుతారేమోనని, శైతాను యొక్క సహచరులు అయిపోతారేమని నాకు భయంగా ఉంది. తండ్రి ఇలా అన్నాడు. అప్పుడు ఆ మాటలకి తండ్రి ఇలా అన్నాడు, ఓ ఇబ్రహీం, నీవు నాకు ఆరాధ్యులైన వాటికి విముఖుడు అయ్యావా? నేనే ఆరాధిస్తున్న వాటిని నువ్వు వాటికి వ్యతిరేకమైపోయావా, విముఖుడయ్యావా? నీవు దీనిని మానుకోకపోతే నేను నిన్ను రాళ్లతో కొట్టి చంపేస్తాను. కొడుకని కూడా చూడకుండా రాళ్లతో కొట్టి చంపేస్తాను. నేను ఆరాధిస్తున్న వాటికి వ్యతిరేకం అవ్వద్దు, నువ్వు నా మాట వినాలి నువ్వు అని అంటున్నాడు. కనుక నువ్వు శాశ్వతంగా లేకుంటే నా దగ్గర నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపో అని అన్నాడు. ఇబ్రహీం ఇలా అన్నాడు, మీకు సలాం, మిమ్మల్ని మన్నించవలసిందిగా నేను పైవాన్ని, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను, నా దైవాన్ని ప్రార్థిస్తున్నాను. నా దైవం నాపై ఎంతో దయగలవాడు. నేను మిమ్మల్ని కూడా విడిచిపోతున్నాను, మీరు దేవుణ్ణి కాదని ప్రార్థిస్తున్న శక్తులను కూడా విడిచిపోతున్నాను. నేను నా దైవాన్నే ప్రార్థిస్తాను, నన్ను పుట్టించినోనే నేను ప్రార్థిస్తాను. నా దైవాన్ని ప్రార్థించి నేను విఫలుణ్ణి కాబోనని నమ్ముతున్నాను. ఈ విధంగా అతడు వారి నుండి, వారి యొక్క దైవేతరుల శక్తుల నుండి, ఆరాధ్యుల నుండి వేరైపోయినప్పుడు మేము అతనికి ఇస్హాకు, యాకోబు వంటి సంతానాన్ని ప్రసాదించాము. ప్రతి ఒక్కరిని ప్రవక్తగా చేశాము. వారికి మా కరుణను ప్రసాదించాము. వారికి నిజమైన ఉన్నతమైన కీర్తి ప్రతిష్టల్ని కలగజేశాము. ఇబ్రహీం గారికి ఆ కీర్తి భగవంతుడు ఇచ్చాడు, ఇస్హాక్ గారికి, యాకోబు గారికి ఆ కీర్తి భగవంతుడు ఇచ్చాడు, దావూదు గారికి ఆ కీర్తి భగవంతుడు ఇచ్చాడు, అలాగే యేసుక్రీస్తు వారికి ఆ కీర్తి భగవంతుడే ఇచ్చాడు, పైవాడే ఇచ్చాడు, తండ్రి అయిన దేవుడు, సర్వశక్తి గల దేవుడే ఇచ్చాడని మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత మోసాని గురించి ఈ గ్రంథంలో ప్రస్తావించు. అతను ఎన్నుకోబడిన వ్యక్తి, సందేశహరుడైన ప్రవక్త. మేము అతన్ని తూరు పర్వతం కుడివైపు నుండి పిలిచాము. రహస్య సంభాషణల ద్వారా అతనికి సాన్నిధ్యాన్ని ప్రసాదించాము. దయతో మేము అతని సోదరుడు హారూన్ను ప్రవక్తగా నియమించి అతనికి సహాయకుడిగా ఇచ్చాము. మూసా గారు ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ప్రవక్తలే. నేను ఒక్కనే, నాకు కొద్దిగా నచ్చింది, నేను ఫారోన్ దగ్గరికి, ఫిరోన్ దగ్గరికి పోయి దేవుడు ఒక్కడని చెప్పడానికి కొద్దిగా నాకు ధైర్యం కావాలి, నా తమ్ముడిని కూడా ప్రవక్తగా నియమించని చెప్పి దేవుడిని అడగటం జరుగుతుంది. అప్పుడు దేవుడు నీ తమ్ముడిని నీకు తోడుగా తీసుకో, ఆయన్ని కూడా ప్రవక్తగా నియమిస్తున్నానని చెప్పడం జరిగింది. ఇక ఈ గ్రంథంలో ఇస్మాయిల్ గురించి ప్రస్తావించు. అతను వాగ్దాన పాలకుడు, సందేశహరుడైన ప్రవక్త. అతను తన ఇంటి వారిని నమాజ్, జకాతులను పాటించవలసిందిగా పాటించండి అని ఆజ్ఞాపించాడు. తన దైవానికి ప్రీతిపాత్రుడు. అర్థమవుతుందా? ఇస్మాయిల్ ఎవరై అంటే అబ్రహాం గారి కుమారుడే. అంతకుముందు చెప్పుకున్నాం మనం, ఇసాక్ గారు అబ్రహాం గారి కుమారుడే, ఇద్దరు ఇబ్రహీం అలైహిస్సలాం కుమారులే. ఈయన కూడా దైవానికి ఇష్టుడు అనేటటువంటి, ప్రీతిపాత్రుడు అనేటటువంటి విషయం దైవమే తెలియజేస్తున్నాడు. ఇక ఈ గ్రంథంలో ఇద్రీసును గురించి ప్రస్తావించు. అతను ఒక నిజాయితీపరుడైనటువంటి మనిషి, ఒక ప్రవక్త. మేము అతన్ని ఉన్నత స్థాయికి లేపాము. అర్థమవుతుందా? మనం కూడా మన స్థాయి పెరగాలి అంటే దైవాన్ని నమ్మాలి, మంచి పనులు చేయాలి, దేవుణ్ణి స్నేహితుడిగా భావించాలి. ప్రతి దాంట్లో చిన్న పిల్లగాడు పోయి తల్లిదండ్రులకి ఎలాగైతే చిన్న కష్టమైనా చెప్పుకుంటాడో, చిన్న కష్టం కూడా దేవుడికి, ఆకాశాలపైన ఉన్న దేవుడికి మనసు ఇలా పైకి, తల ఇలా పైకి చూసి ఆ కష్టాన్ని చెప్పుకుంటే దాన్ని తీరుస్తాడు. ఇక దైవం అనుగ్రహించిన దైవ ప్రవక్తలు వీరు. వీళ్ళందరూ దేవుడు ఒక్కడని చెప్పడానికి వచ్చారు, కానీ నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించండి చెప్పడానికి ఎవరు రాలా. అర్థమవుతుంది? అలా వచ్చి భూమి మీదకి ఏ యుగ పురుషుడు చెప్పలా, ఏ ఋషీశ్వరుడు చెప్పలా, ఏ ప్రవక్త చెప్పలా. వీళ్ళంతా ఆదాం సంతతిలోని వారు. మేము నోహతో పాటు పడవలోకి ఎక్కించిన వారి వంశంలోని వారు. అర్థమవుతుందా? నోహ అలైహిస్సలాం కాలంలో 950 సంవత్సరాలు బతికింది ఆయన. 900 సంవత్సరాలు దేవుడు ఒక్కడని చెప్పిండు. వీళ్ళు వినని వాళ్ళ మీద శిక్ష తీసుకురావని చెప్పి దేవుణ్ణి ప్రార్థించిండు. వాళ్ళందరూ 40 రోజులు భయంకరమైన తుఫాన్లో చిక్కుకొని పోయారు. చిక్కుకొని పోయి శిక్షించబడ్డారు. బతికినోళ్ళల్లో వాళ్ళ సంతానమే మీరు అని చెప్పి చెప్తున్నాడు. ఇబ్రహీం సంతతికి చెందినవారు, ఇస్మాయిల్ వంశానికి చెందినవారు, మేము రుజుమార్గం చూపిన వారు, మేము ఎన్నుకున్న ప్రజల్లోనే వారు. కరుణామయుని వాక్యాలు వారికి వినిపించబడినప్పుడు వారు విలపిస్తూ సజ్దాలో పడిపోతారు. అర్థమవుతుందా? ఈ మాటలు వాళ్ళకి వినపడ్డప్పుడు భయంతో తల నేల కానించి దేవుణ్ణి ప్రార్థిస్తారట. అది భక్తుడి లక్షణం, విశ్వాసి లక్షణం, నిజమైన విశ్వాసి లక్షణం. వారి తర్వాత ఏమైంది? వీళ్ళందరూ బాగానే ఉన్నారు, బాగానే చెప్పారు, దేవుడికి భయపడమని చెప్పారు, దేవుడు ఒక్కడని చెప్పారు. వారి తర్వాత కొందరు అయోగ్యులు, యోగ్యత లేని వారు వారి స్థానంలో వచ్చారు. ఇక్కడ జరిగింది రాంగ్ డైరెక్షన్. వారు దైవారాధనని త్యజించారు, మనోవాంఛల్ని అనుసరించారు, నమాజుని త్యజించారు. నమాజ్ అంటే దైవారాధన. మార్గం తప్పిన కనుక వారు త్వరలోనే మార్గం తప్పిన దానికి ఫలితం అనుభవిస్తారు. మనోవాంఛలను అనుసరించారు, మార్గం తప్పిన దానికి ప్రతిఫలం అనుభవిస్తారని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. అయితే పశ్చాత్తాపడి మరలేవారు, విశ్వసించి సత్కార్యాలు చేసేవారు స్వర్గంలో ప్రవేశిస్తారు. వారికి రవ్వంత అన్యాయం కూడా జరగదు. వారికి శాశ్వతంగా ఉండే స్వర్గవనాలు ఉన్నాయి. అవి అగోచర జగత్తులో లభిస్తాయని కరుణామయుడు తన దాసులకు వాగ్దానం చేసి ఉన్నాడు. దైవమే వాగ్దానం చేసి ఉన్నాడు. మీరు మంచి పనులు చేసి భగవంతుని ఒక్కడిగా నమ్మితే శాశ్వతంగా, చిరకాలంగా, చిరస్థాయిగా ఉండిపోయే గొప్ప అనుగ్రహాలు, వరాలు మీకు లభిస్తాయి స్వర్గంలో. కరుణామయుని దాసులకు వాగ్దానం చేసి ఉన్నాడు కరుణామయుడు. నిశ్చయంగా ఈ వాగ్దానం నెరవేరి తీరు. దైవ వాగ్దానం నెరవేరకుండా ఎలా ఉంటుంది? అక్కడ వ్యర్థమైన మాట, స్వర్గంలో వారు వ్యర్థమైన మాట ఏది వినరు. అక్కడ దేనినైనా విన్నా సరే అది దానిని సరి అయిందే వింటారు. వారికి ఆహారం ఉదయం సాయంత్రం నియమం తప్పకుండా లభిస్తూ ఉంటుంది. మేము మా దాసుల్లో భయభక్తులుగా జీవితం గడిపే వాళ్ళకి స్వర్గాన్ని వారసత్వంగా ఇస్తాము. స్వర్గ వారసులు వాళ్ళు, భయభక్తులు గల వాళ్ళు అనేటటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. ఇక 64వ వచనం నుంచి ప్రవక్త, మేము నీ దైవ ఆజ్ఞ లేకుండా కిందికి దిగిరాము. దైవదూతలు చెప్తున్నటువంటి మాట. మా ముందు ఉన్నదానికి, మా వెనక ఉన్నదానికి, ఈ రెండింటికి మధ్య ఉన్నదానికి, ప్రతిదానికి యజమాని ఆ దైవమే. అర్థమవుతుందా? ప్రవక్తతో ఇలా చెప్పమంటున్నాడు అనమాట. నీ దైవం ఎన్నడూ మర్చిపోయేవాడు కాదు. ఆకాశాలకు భూమికి, భూమి ఆకాశాల మధ్య ఉన్న సర్వానికి ఆయనే యజమాని, ఆయనే దైవం. కాబట్టి మీరు ఆయనకు దాస్యం చేయండి, ఆయన దాస్యంలోనే స్థిరంగా ఉండండి. మీకు తెలిసినంతవరకు ఆయనతో సరిసమానమైన స్థాయి గలవాడు ఎవడైనా ఉన్నాడా? ఈ భూమి ఆకాశాలను సృష్టించటం కానీ, తల్లుల గర్భాల్లో మనల్ని సృష్టించటం కానీ, కళ్ళు ఇవ్వటం కానీ, చెవులు ఇవ్వటం కానీ, నోరు ఇవ్వటం కానీ, సూర్యచంద్రుల్ని నడిపించటం కానీ, వర్షం కురిపించటం కానీ, శీతాకాలం నడిపించటం కానీ, ఎండాకాలం నడిపించటం కానీ, ఇలా జగత్తుని ఇంత అద్భుతంగా నడిపించగలిగే శక్తి గలవాడు ఇంకెవరైనా ఉన్నారా పైన ఉన్న దైవం తప్ప? మీరే కొద్దిగా ఆలోచించండి అని చెప్పి అలాంటి స్థాయి దైవంతో సమానమైన స్థాయి గల వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడగమంటున్నాడు. ఇక ఏమిటి ఈ ప్రజలు అంటున్నటువంటి వాడు, నేను చనిపోయిన తర్వాత మళ్ళీ నన్ను బ్రతికించి నిజంగానే లేపడం జరుగుతుందా, బ్రతికించడం నిజంగానే జరుగుతుందా అని అంటాడు ఈ మనిషి. మనిషి అసలు అతడు ఏమీ కానప్పుడే మేము నిన్ను సృష్టించామన్న విషయం అతనికి ఎందుకు జ్ఞాపకం రావటం లేదు? అర్థమవుతుందా? జ్ఞాపకం రావటం లేదా? నీ దైవం సాక్షిగా మేము వారందరినీ, వారితో పాటు శైతాలను కూడా తప్పకుండా పోగు చేస్తాము. తర్వాత నరకం చుట్టూ హాజరుపరిచి వారిని మోకాలపై కూలదోస్తాము. ఆ తర్వాత కరుణామయునికి వ్యతిరేకంగా అహంకారంతో తిరుగుబాటు చేసిన ప్రతి వ్యక్తిని ప్రతి వర్గం నుండి వేరు చేస్తాము. ఇంకా వారిలో నరకంలో త్రోయబడటానికి ఎక్కువగా అర్హులెవరో మాకు తెలుసు. మీలో నరకం దరిదాపులకు పోనివాడు ఎవడూ లేడు. ఇది ఒక నిర్ణీత విషయమే, దానిని నెరవేర్చటం నీ దైవం యొక్క బాధ్యత. తర్వాత మేము భయభక్తులు కలవారికి కలిగి ఉన్న వారిని రక్షిస్తాము. దుర్మార్గులను అందులో నుండి వేరుపరిచి వారు ఉన్న స్థితిలోనే విడిచిపెడతాము.
చూడండి ఎలా చెప్తున్నాడో దైవం. అసలు చచ్చిపోయిన తర్వాత మనిషి ఎట్ట లేస్తాడని చెప్పి మనకి పెద్ద డౌటు, అవునా కదా? చచ్చిపోయిండు, ప్రాణమేమో గాలిలో కలిసిపోయింది, దేహమేమో మట్టిగానో బూడిదగానో కలిసిపోయింది, ఇంకేళ్ళు లేస్తాడయా మీరు భలే చెప్తున్నారు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కాదు, నోహా అలైహిస్సలాం కాలం నుంచి ఈ మాట అంటున్నారు. మనిషి 950 సంవత్సరాలు బతికినప్పటి నుంచి ఈ మాట అంటున్నారు. దైవం అంటున్నాడు, అసలు నిన్నేమీ కానప్పుడే పుట్టించిన దేవుడికి నిన్ను లేపటం సాధ్యం కాదా? ఎలా ఈ మాటతో డిఎన్ఏ నీ ఎంట్రుక కాదు కదా, బూడిద దొరికినా డిఎన్ఏ తెస్తున్నారు బయటికి. అర్థమవుతుందా? మట్టిలో మట్టి కలిసిపోయి మొత్తం దాంట్లో కలిసిపోయిన ఇంకేడుందంటే ఆ డిఎన్ఏ తీసి ఎవరి వారసత్వం ఇది అని కనుక్కునే అంత టెక్నాలజీ మన ముందుకు దేవుడు ఎందుకు తీసుకొస్తున్నాడంటే, మనిషికే ఎంత శక్తి ఉంటే నాకెంత శక్తి ఉండాలి మీరు ఆలోచించరా అని మనిషికి సూచనగా చూపిస్తున్నాడు. అర్థమవుతుందా? ఇక స్పష్టమైన మా వాక్యాలు వారికి వినిపించినప్పుడు తిరస్కారులు విశ్వాసులతో ఇలా అంటారు, మన ఇరు వర్గాల్లో మంచి స్థితిలో ఉన్న వర్గం ఏదో, ఎవరి సభలు అద్భుతంగా ఉన్నాయో చెప్పండి. వాస్తవానికి మేము వారికి పూర్వం ఇలాంటి ఎన్నో జాతుల్ని నాశనం చేశాము, వారిపై శిక్ష వేశాము. అవి వారికంటే అపారమైన వస్తు సామగ్రిని కలిగి ఉన్నాయి. బాహ్య ఆడంబరాల విషయంలో వారికన్నా ఎంతో మిన్నగా ఉండేవి. సభలు బాగున్నాయని జనాలు ఎక్కువ ఉన్నారని అక్కడ టాపిక్ కాదు, అక్కడ సత్యం ఉందని కాదు, సత్యం ఏదనేది పరిశీలించమంటున్నాడు. అర్థమవుతుందా? ఇక తమకు మార్గం తప్పిన వ్యక్తికి దేవుడు వ్యవధినిస్తూ పోతున్నాడు, ఇంకా దారిలోకి వస్తాడేమోనని. చిట్ట చివరకు ఇలాంటి వ్యక్తులు తమకు వాగ్దానం చేయబడిన దాన్ని గమనించినప్పుడు అది దైవ శిక్ష అయినా కావచ్చు, అవకాశాలు ఇచ్చాడు, ఇంకా దేవుడి దారిలోకి వస్తాడేమోనని. ఎన్ని అవకాశాలు ఇచ్చినా రావట్లేదు. ఇక లాస్ట్కి అతనికి భూలోకంలో శిక్ష అయినా రావచ్చు, లేదా అదే ఆఖరి ప్రళయ శిక్ష అయినా కావచ్చు అని చెప్పి చెప్తున్నాడు. ఎవరైతే మంచి మార్గంలో నడుస్తారో మంచి మార్గంలో వారికి వృద్ధిని ప్రసాదిస్తాడు. చిరస్థాయిగా ఉండిపోయే సత్కార్యాలు మాత్రమే నీ దైవం దృష్టిలో ప్రతిఫలం రీత్యా పర్యవసానం దృష్ట్యా ఉత్తమమైనవి అంటున్నాడు. ఇంకా 77వ వచనంలో 77వ వచనం నుండి, ఇంకా మా వాక్యాల్ని తిరస్కరించి నేను సంపదతోనూ సంతానంతోనూ అనుగ్రహించబడుతూనే ఉంటాను అని ప్రగల్భాలు పలికే వ్యక్తిని నువ్వు చూశావా? ఈ మాట మేమే స్వయంగా విన్నాం. ఒక వ్యక్తిని పిలవటానికి పోయాం. అతను కోటీశ్వరుడు, మంచి షాప్ ఏదో నడిపిస్తున్నాడు. షాప్ కాదు, నాలుగు దేవుడి మాటలు ఇందురా అంటే నాకు 7 లక్షల కోట్లు ఇచ్చాడు దేవుడు, ఆడ కూడా ఎత్తలేపో, నేను రానులేపో అన్నాడు.
అలాంటి వ్యక్తి గురించి ఇక్కడ చెప్తున్నాడు. ప్రగల్భాలు ఎక్కడుంది, ఎక్కడిచ్చాడు పరీక్షిస్తున్నాడు, తర్వాత ఇస్తాడా? ఈడ ఇక్కడ ఇచ్చిన దానికి నువ్వు thanks చెప్పకపోతే నీకు ఎలా ఇస్తాడు? ఆ వ్యక్తిని అడగమంటున్నాడు. అతనికి అగోచర జ్ఞానం ఏమైనా తెలిసిందా? ఏడిచ్చిండని ఆడగూడ ఇస్తాడని, లేకుంటే ప్రగల్భాలు పలికే వ్యక్తిని నువ్వు ప్రగల్భాలు అయ్యి అనేటటువంటి విషయం అడగమంటున్నాడు. ఇక కరుణామయుడి నుండి అతడేమైనా వాగ్దానం పొంది ఉన్నాడా? ఏడా కోటీశ్వరుని చేసిందని పరలోకంలో కూడా కోటీశ్వరుని చేస్తానని ఏమన్నా వాగ్దానం ఇచ్చిండా దేవుడు ఆయనకి? ఇయ్యలేదు కదా. అతడు మాట్లాడేదాన్ని మేము రాసుకుంటున్నాము, అతడి శిక్షను మరింత పెంచుతాము, అతడు ప్రస్తావించినటువంటి వస్తు సామగ్రి మంది మార్బలము అంతా తిరిగి మా వద్దకే చేరిపోతుంది. అతడు ఒక్కడే ఒంటరిగా మా ముందు హాజరవుతాడు. ఆ సంపద బాద్ది, ఆ భార్య పిల్లలు దూరం అయిపోతారు, ఆ బలము బాద్ది ఒంటరిగా మా ముందు హాజరై దేవుడా దేవుడా భగవంతుడా అని అప్పుడు ఏడుస్తాడు. ఇప్పుడు ఎంత చెప్పినా వినడు, ఇప్పుడు అహంకారానికి లోనయ్యాడు అని అంటున్నాడు. ఇక వారు దైవాన్ని కాదని కొందరిని తమ దేవుళ్ళుగా చేసుకున్నారు. వారు తమకు అండగా ఉంటారని వారు భావించారు, కానీ వారు కూడా ఎవరు అండగా ఉండరు. వాళ్ళే దాసులు. భూమి మీదకి వచ్చిన వాళ్ళు అందరూ దేవుడు అక్కడని చెప్పారు. వాళ్ళని మీరు దేవుళ్ళుగా చేసుకుంటారు, రేపేమంటారు, మా బంధం దేవుడితోనే మీతోని కాదని. ఈ విషయం నేను చెప్పుకున్నాను. యేసుక్రీస్తు వారి దగ్గర ప్రళయం రోజున వీళ్ళందరూ పోయి, ప్రభువా ప్రభువా అని నీ నామం ప్రవచించలేదా? నీ పేరుతో దెయ్యాలని వెళ్ళగొట్టలేదా? నీ పేరుతో అద్భుతాలు చేయలేదా? అద్భుత మహిమలు చేయలేదా? ఇవాళ నువ్వు కాపాడు మమ్మల్ని అంటారంట అక్కడ. ఏది దేవుడి దగ్గరికి పోయిన తర్వాత వీళ్ళందరూ యేసువారి దగ్గర పోయి అడుగుతారు ఈ మాట. అప్పుడు యేసువారు అంటారు స్వయంగా, అక్రమం చేయవారులారా నా యొద్ద నుంచి దూరంగా పోండి. నేనే దేవుడు అక్కడని చెప్పాను, నా బంధం దేవుడితోనే, మీతోని కాదు. నేను భూమి మీద ఉన్న దేవుడితో అంటున్నాడు ఆయన. నేను భూమి మీద ఉన్నంతవరకు దేవుణ్ణి ఒక్కడిగా నమ్మండి, ఆయన ఆరాధించండి అని చెప్పాను, దేవుడికి భయపడండి అని చెప్పాను. నన్ను భూమి మీద నుంచి నువ్వు తీసుకున్న తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు, వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, వాళ్ళు చేసిన దానికి నాకు సంబంధం లేదంటాడు. దైవంతో ఈ మాట అంటాడు, మనుషులతోనే ఈ మాట అంటాడు, అక్రమం చేయవాళ్ళ నా యొద్ద నుంచి దూరంగా పోండి అని. దేవుడితోనేమో నేను బతుకున్నంతవరకు నేను నువ్వు ఒక్కడవే అని చెప్పాను, నిన్నే ఆరాధించమని చెప్పాను. నేను పైకెత్తబడిన తర్వాత వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, నాకు సంబంధం లేదంటారు. అలా అందరూ అంటారు, ఒక్కడే కాదు అందరూ అంటారు. భూమి మీదకి వచ్చిపోయిన యుగ పురుషులు, ఋషీశ్వరులు వీళ్ళందరూ దేవుడితో ఇదే మాట అంటారు. ఇక మేము సత్య తిరస్కారుల మీదకి శైతానుల్ని వదిలిపెట్టి ఉన్న విషయాన్ని నీవు చూడటం లేదా? అవి వారిని సత్యాన్ని వ్యతిరేకించండి, దేవుణ్ణి వ్యతిరేకించండి అని అమితంగా పురికొల్పుతున్నాయి. సరే, ఇక వారిపై శిక్ష అవతరించే విషయంలో నీవు తొందరపడకు. మేము వారి రోజుల్ని లెక్కిస్తున్నాము. భయభక్తులు కలవారిని మేము అతిథులుగా కరుణామయుని సన్నిధిలో ప్రవేశపెట్టబోయే రోజు, అపరాధులని దప్పికగొన్న జంతువుల వలె నరకం వైపుకు తోలుకొని పోయే రోజు రానున్నది. మంచి వాళ్ళని స్వర్గానికి అతిథులుగా, అతిథులు అంటే చుట్టాలు, బంధువులు, మంచి పనులు చేసే వాళ్ళకే స్వర్గంలో ఆతిథ్యం ఉందంట దేవుడి తరపు నుంచి. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రి గారే పిలిచి ఆతిథ్యం ఇచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇస్తాడు కదా ప్రధానమంత్రి, మన క్రికెట్ జట్టు మంచిగా ఆడి కప్పు కొట్టింది అనుకో, ఆతిథ్యం ఇస్తారు. ఇక్కడ ప్రధానమంత్రి ఇచ్చే ఆతిథ్యానికే మనం పేపర్లో వేసి టీవీలో చెప్తున్నారు. ఇక్కడ మంచి పనులు చేసే వాళ్ళకి దేవుడే స్వర్గంలో ఆతిథ్యం ఇస్తూ ఉంటున్నాడు. ఏది ఒకరోజు కాదు, శాశ్వతంగా డైలీ ఆతిథ్యం ఇస్తూ ఉంటున్నాడు. అది ఎవరికి కావాలో వాళ్ళు మంచి పనులు చేయండి. మాకొద్దు అని అనుకుంటే మరి శిక్షకు రెడీగా ఉండండి. అదే విషయం చెప్తున్నాడు. ఇక అదే అపరాధుల్ని నరకం వైపు తొలుకొని పోయే రోజు రానున్నది అంటున్నాడు. అప్పుడు ఎవరి సిఫారసు చెల్లదిగా. ఇప్పుడు ఏడ జైలుకు పోయారనుకోరన్నా, పార్టీ వాళ్ళు, తల్లిదండ్రులు, రాజకీయ పలుకుబడో ఏదో ఒక పలుకుబడి పెట్టి అతన్ని విడిపించుకొని రెండో రోజో మూడో రోజో 20 రోజులకో మొత్తానికి అతన్ని విడిపించి తీసుకొని వస్తారు. వస్తారా రారా? ఏడ విడిపించడం ఉంది ఈ జైలు నుంచి, ఈ శిక్ష నుంచి? దేవుడి శిక్ష నుంచి విడిపించేవాడు లేడు, రికమెండేషన్ చేసేవాడు లేడు. ఎవరు రికమెండేషన్ చెల్లదు అక్కడ. అందరి భార్య రికమెండేషన్ చేయదు, ఎవరు రికమెండేషన్ చెల్లదు. కాబట్టి ఇంకా అంటున్నాడు, <clears throat> నిశ్చయంగా విశ్వసించి మంచి పనులు చేస్తూ ఉన్న వారి పట్ల త్వరలోనే దేవుడు ప్రేమను హృదయాలలో కలగజేస్తాడు. మంచి పనులు చేసే వాళ్ళందరికీ ఒకలో హృదయంలో మంచి భావన వేస్తాడట, వాళ్ళ హృదయాలు కలుపుతాడట, వాళ్ళ హృదయాల్లో ప్రేమను కూడా కలుగజేస్తాడట. కనుక ప్రవక్త, నీవు భయభక్తులు కలవారికి శుభవార్తను అందజేయాలని, వితండవాదులను హెచ్చరించాలని మేము ఈ గ్రంథాన్ని సులభతరం చేసి నీ భాషలో అవతరింపజేశాము. వారికి పూర్వం మేము ఎన్నో జాతుల్ని నాశనం చేశాము. ఈనాడు ఎక్కడైనా నీవు వారి గుర్తుల్ని చూస్తున్నావా? లేక ఎక్కడైనా వారిని గురించి గుసగుస ఏమైనా నీకు వినిపిస్తుందా? ఎంతోమంది వచ్చిపోయారు, రాజాది రాజులు, యోధాను యోధులు, ఎన్నో జాతులు, భూమిని ఏలినోళ్ళు, బలం చూపించిన వాళ్ళు. ఆద్యాతి ఉంటుంది, ఆద్యాతి వచ్చేసి సముజాతో ఆద్యాతో పెద్ద కొండను చూసి ఉండటానికి మనం ఇల్లు కట్టుకుంటుంటే వాళ్ళు బండను తొలిచారంట. మనం ఇవాళ కిల్లాకాడికి పోతే కూడా పెద్ద పెద్ద బండలు అంత ఎత్తు ఆయాలి, ఏ క్రెయిన్లు లేవు, ఏ మిషనరీ లేదు, అంత పెద్ద బండలు అంత పైకి ఎట్టెత్తారా అర్థం కాదు. ఇక్కడే కాదు, మీరు వరంగల్ కిల్లా చూడండి, ఇంకా పెద్ద పెద్ద పాత కట్టడాలు చూడండి, అసలు ఎంత ఎత్తు ఈ రాళ్ళు వీళ్ళకి పైకి ఎట్టొచ్చినాయి అని అనిపిస్తుంది. అంత బలవంతులే భూమిలో కలిసిపోయారు, అంత రాజాదిరాజులే, మేధావులే, యోధాను యోధులే భూమిలో కలిసిపోయారు. నీ బలం ఎంత, నా బలం ఎంత? 30 సంవత్సరాలు దాటిన తర్వాత మొత్తం గ్యాస్ ట్రబులు, బీపీలు, షుగర్లు, మోకాలు నొప్పులు, మాత్ర వేసుకోకపోతే ఒక పూట గడపలేని మనం దేవుడు ఒక్కడని నమ్మమంటే వాళ్ళకి ఎంతో బలం ఉంది. మన పూర్వీకులకి వాళ్ళే చాలా వరకు నమ్మారు. మనం నమ్మకపోతే ఈ బలహీన శరీరంతో మరి రేపు దేవుడి శిక్షకి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి దేవుడి శిక్షకు గురి కాకుండా అందరం బాగుండేలా చేయమని, ప్రియ క్రైస్తవ సహోదరులందరూ క్రీస్తు బోధని అనుసరించి స్వర్గ అర్హత పొందేటటువంటి అదృష్టాన్ని వారికి అన్నలదమ్ములుగా అందరం కలిసిమెలిసి ఉండే అన్ని గ్రంథాలని నమ్మి యుగపురుషులందరినీ ప్రవక్తలందరినీ ప్రేమిస్తూ వారి దారిలో నడిచేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, దేవుడి విషయంలో అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని సర్వోన్నతుడైనటువంటి సర్వశక్తి గల ఆ దైవాన్ని అందరి తరపున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.